నీవే కదా, విశ్వమంత నీ నామము గణనీయము, విశ్వమంత నీ నామము గణనీయము. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. నువ్వేం చేస్తున్నావు అంటే, ప్రార్థన అనగానే ఒక దగ్గర కూర్చొని మోకాళ్ళు వేసి హల్లెలూయా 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 శుతి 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 స్తోత్రం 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 అని మొదలుపెట్టి టపా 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 ఏదో నీ గోలంతా నాలుగు ముక్కలు చెప్పేసి యేసునామములో అడుగుతున్నావు తండ్రి ఆమేన్. ఇది ప్రార్థన. ఇది కానే కాదు అసలు. శృతి లేదు, స్తోత్రం లేదు. ఇది అసలు ప్రార్థన. అసలు నీకు బాగుంది అసలు? నాకు నిజం చెప్పు, నీకు బాగుంది అట్లా? అసలు ఏమన్నా ఫీల్ ఉంది అందులో? అది కాదు అసలు. నేను ఎన్నోసార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నాను, కూర్చో అసలు దేవుని దగ్గరికి పోయి అంతే. నీకున్న టైము ఎప్పుడు ఫ్రీ టైం దొరుకుతుంది అప్పుడు ఒక గంట కూర్చుంటావో, 2 గంటలు కూర్చుంటావో, 3 గంటలు కూర్చుంటావో, ఆ పూటంతా సెలవైతే ఆ పూటంతా గడుపుతావో నాకు తెలియదు. నిరుపు నిదానం కలిగి ప్రశాంతంగా కూర్చో ముందు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కార్యాలు గుర్తు చేసుకో. ఒక్కసారి గతంలోకి తొంగి చూడు. నిన్ను నిరాశపరిచే సంగతులు గుర్తు చేసుకోవాకు. నీలో గర్వాన్ని పెంచేటువంటి విషయాలు గుర్తు చేసుకోవాకు. దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండునట్లు ఏ స్థితి నుంచి దేవుడు నిన్ను కాపాడుకుంటూ వచ్చాడో ఒక్కసారి వెనక్కి చూడు. అవన్నీ గుర్తు చేసుకున్నప్పుడు, ఆయన దాటించుకొచ్చిన విధానం అంతా గుర్తు చేసుకున్నప్పుడు నీ గుండెల నిండా కృతజ్ఞత ఉప్పొంగుతుంది. అప్పుడు నీ నోట ఒక పాట వస్తుంది. మనసారా పాడుకో. జనాల్లో పడితే జనం దడుచుకుంటారు. అసలు యేసయ్య ఏం ఫీల్ కాడు, యేసయ్య దగ్గర కూర్చొని పాడుకో. హల్లెలూయా. పాట వస్తే పాడుకో, లేకపోతే మాట్లాడుకో. మాట్లాడుకో, తండ్రితో మాట్లాడుకోవాలి అనిపో అనిపో. ఎప్పుడో రోజులో నీకు పొద్దున వచ్చిద్దా, సాయంత్రం వచ్చిద్దా, మధ్యాహ్నం వచ్చిద్దా, లేకపోతే రోజంతా ఖాళీ అనా, నీ సమయం నీ ఇష్టం. ప్రార్థన అనేది విసుగు లేకుండా, ఇబ్బంది లేకుండా, భారంగా కాకుండా అది నీకు ఇష్టముగా మారే ప్రక్రియ ఇది. దానియేలు దేవునికి ప్రార్థన చేయుట ఒక తప్పనిసరి పనిలాగా ఫీల్ అవ్వాల. దేవునికి ప్రార్థన చేయటం మనకు ఒక తప్పనిసరి పని. పొద్దున్న లేచి ప్రార్థన చేయకపోతే రోజు అంతట్లో శోధన వచ్చిద్దేమో, సాయంత్రం ప్రార్థన చేయకపోతే నిద్రలో సస్తామేమో.
మళ్ళీ చెబుతున్నానా, పొద్దున్నే ప్రార్థన చేయకపోతే రోజు అంతట్లో ఇంటి వాళ్ళకి కానీ మనకు కానీ ఏమన్నా శోధనలు వస్తాయేమో. సాయంత్రం ప్రార్థన చేసుకొని పండుకోపోతే నిద్రలో సత్తామేమో, భూకంపం వచ్చి పైన నెత్తిన పడతాయి. ఎందుకు వచ్చిన గొడవ అని పొద్దున్నే సమస్య లేకుండా సాయంత్రం సమస్య లేకుండా పొద్దున్నే లేచేమో దినమంతా నీ దూతల్ని కాపలా పెట్టు ప్రభా, నేను ఎటు పోయినా నాకు తోడై ఉండు, నా బిడ్డలకు తోడై ఉండు, నా వారికి తోడై ఉండు, మా ఆయనకు తోడై ఉండు, మా ఆవిడికి తోడై ఉండు. ఓకే, అయిపోయింది. సాయంత్రం పండుకోపోయేటప్పుడు మా చుట్టూ, పడగ చుట్టూ, ఇల్లు చుట్టూ, పిల్లల చుట్టూ, ఆ చుట్టూ, ఈ చుట్టూ, అన్ని చుట్లు నీ దూతల్ని, ఎవరో ఒక ఆయన నీ బంగారు దూతల్ని, బంగారు దూతలు, ఇత్తడి దూతలు, అల్యూమినియం దూతలు ఏడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బంగారపు దూతలు ఉన్నారా? వెండి దూతలు, బంగారు దూతలు, ఇత్తడి దూతలు, అల్యూమినియం దూతలు ఉంటాయా? దూతని, బంగారు దూతల్ని కాపలా పెట్టు ప్రభువా. అంటే పగటిపూట అగసాట్లు రాకుండా కాపలా, నైట్ పండుకొని నిద్రపోయేటప్పుడు గుట్టుకుమని పోకుండా కాపలా. ఈ రెండు అడగటానికి ప్రార్థన, దానికి మనం పెట్టిన పేరు ప్రార్థన. ఇది కాదు అసలు. ప్రార్థన అంటే దేవుణ్ణి కలుసుకొనుటకు ఒక అద్భుతమైన time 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 time. నేను ఎప్పుడు ప్రార్థన అనేది ఒక ఇబ్బందిగా ఫీల్ అవ్వడానికి ఇష్టపడలేదు. ప్రార్థన అనేది ఒక యాంత్రికంగా తప్పనిసరిగా చేయాల్సిన ప్రక్రియ అన్నట్టు ఫీల్ అవ్వలేదు. దానియేలే నేర్పాడు నాకు. దానియేలు ప్రార్థనను ఒక యాంత్రికంగా తీసుకున్నట్టయితే ఆజ్ఞ జారీ అయినప్పుడు దేవునికి చిన్న ప్రార్థన చేసుకుని ఇంకా I'm sorry lord, ఆయన చెప్పిన రోజులన్నీ నేను ఇక ప్రార్థన చేయను, ఏమనుకోవద్దు, మరి పరిస్థితులు అనుకూలంగా లేవు ప్రభువా, ఏమనుకోవాకు, మరి రాజు ఆజ్ఞ కదా నాయన, ధిక్కరిస్తే మర్యాద కాదు కదా, అందుకని ప్రభువా అని ఆపేవాడు ప్రార్థనని యాంత్రికంగా చేసినట్టయితే. కానీ దానియేలుకి దేవునితో గడుపుట అనేది ఎంత ఇష్టమైన విషయం అంటే, అలా చెయ్యటానికి కుదరకపోతే చచ్చిపోయిందే మంచిదని కోరుకున్నాడు. దేవునితో గడిపే అవకాశమే నాకు లేకపోతే, నాకు రాకపోతే నాకు అసలు ఈ ప్రాణమే వద్దనుకున్నాడు. చెవులు గలవాడు వినుగాక దేవుని స్వరాన్ని.
చెవులు గలవాడు వినుగాక దేవుని స్వరాన్ని.
మీరు చెప్తారా ఈ ఒక్క మాట, చివర్లో అన్నమాట మళ్ళీ నాకు రిటర్న్ చెప్పండి, మీరు ఏమనుకున్నాడు?
దేవునితో గడపటానికి రోజులో కొంత సమయం నాకు దొరక్కపోతే, రోజులో కనీసం ముమ్మారైనా నేను నా దేవునితో కూర్చొని మాట్లాడుకునే అవకాశమే నాకు రాకపోతే నాకు అసలు ఈ జీవితమే వద్దు వద్దు. అది లేని బ్రతుకు, అది 30 రోజులు కావచ్చు, 40 రోజులు కావచ్చు, ఒక్క రోజైనా నేను ఓర్చుకోలేను.
ఒక్క రోజైనా నేను ఓర్చుకోలేను.
వామ్మ బాబోయ్, ఎంత భయంకరమైన విషయమో ఒక్కసారి ఊహించండి. దేవుని పట్ల ఏ రేంజ్లో ఆసక్తి కలిగి ఉన్నాడో ఒక్కసారి ఊహించండి మీరు. మరి దానియేలు ప్రియుడు కాక నువ్వు నేను అవుతామా? చిన్నపాటి అవరోధం వస్తే దాన్ని అడ్డం పెట్టి ప్రార్థన ఎగ్గొడతాం మనం. ప్రార్థన ఎగ్గొడుతున్నాం అంటే ఏం ఎగ్గొడుతున్నావో తెలుసా? దేవునితో సమయము గడిపే అద్భుతమైన సువర్ణావకాశాన్ని కోల్పోతున్నావు. దానియేలు అసలు ఎంత భయంకరంగా ఉన్నాడో చూడండి. రోజు మొత్తంలో నాకు దొరికే టైమే 3 సార్లు నేను తండ్రిని కలుసుకునేది. ఆ 3 సార్లు కూడా వద్దంటాడు. వీడు ఒక దిక్కుమాలిన రాజు, వీడొక సోది రాజు. ఏం రాజు? వీడొక సోది రాజు. వీడికి విజ్ఞాపన చేయాలంటాను నేను. ఏం చేస్తాడు వీడు? నా విజ్ఞాపన ఆలకించి అన్ని నెరవేరుస్తాడా? అవతల వాళ్ళ మాటలు విని దానియేలుని తీసుకెళ్లి సింహాల గుహలో వేయమని ఆజ్ఞాపించినోడు కనీసం సింహాల గుహలో పడకుండా నన్ను కాపాడటమే చేత కానీ దద్దమ్మ ఈ దద్దమ్మ. తన వారి మాటలకు భయపడి నేను ఎలాంటి వాడినో, నా క్యారెక్టర్ ఏంటో, నా ప్రవర్తన ఏంటో వానికి తెలుసు, నేను ఎంత మంచివాడినో తెలుసు, అందరూ ప్రార్థనలు నాకే చేయండి అన్నాడు. ఇప్పుడు నేను కూడా వేడుకుంటాను, అయ్యా వాళ్ళు నా మీద కక్షబూని కుట్రబన్ని నన్ను సింహాల గుహలో వేయించడానికి ప్లాన్ చేశారు, రాజా నన్ను కాపాడని నేను అడుగుతాను. వాడు చేత అయిద్దా? చేత అయిందా? పొద్దున మొదలుకొని సాయంత్రం వరకు వాళ్ళను వాదించి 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 చివరికి వీడే ఓడిపోయి నెత్తిన చెంగేసుకొని ఆ దానియేలుని తీసుకెళ్ళి ఆ గుహలో వేయమన్నాడు ఈ దద్దమ్మ. మరి ఈ దద్దమ్మ మీద ఆధారపడి నేను నా దేవుణ్ణి కలుసుకోకపోతే ఏం కాపాడతాడు ఈ దద్దమ్మ? అందుకే నా దేవుడే కావాలని నేను గుహలోకి పోవటానికి కూడా ఇష్టపడ్డందుకు క్రూర మృగములైన సింహాల నోళ్లను మూసి నన్ను బయటికి తెచ్చాడు నా దేవుడు, నా దేవుడు.
క్రూర మృగములైన సింహాల మూసి నన్ను బయటికి తెచ్చాడు దేవుడు.
అందుకే దద్దమ్మల మీద ఆధారపడి దద్దమ్మలకు టైం కేటాయించి దద్దమ్మలకు గౌరవాన్ని ఇచ్చి ఈ దద్దమ్మలకు సమయం ఇచ్చి నేను నా దేవునికి దూరం అయ్యేదా? దేవునికి నిన్ను దూరం చేస్తున్నవన్నీ దద్దమ్మలే, గుర్తుపెట్టుకో. అది ఎవరైనా కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, తల్లి కావచ్చు, పని కావచ్చు, డబ్బు కావచ్చు, అధికారం కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, పరిచర్య కూడా కావచ్చు. నిన్ను అడ్డుకుంటున్నది అది ఒకటి.
పరిచర్యన దద్దమ్మ నేను అనలేనులే, కానీ మిగిలినవన్నీ దద్దమ్మలు అంట. పరిచర్య అయినా కావచ్చు. దానియేలు అనుకున్నాడు, తండ్రి నీతో గడపొద్దు అంటున్నాడు, నేను బతకను, నీతో గడపకుండా నేను ఎలా బతికేదయ్యా, ఇంకెందుకు బతకాలి, ఎవరి కోసం బతకాలి, ఏమని బతకాలి? ఒంటరి గోవనై విలపించు సమయాన ఓదార్చువారే కానరారైరి. ఒంటరి గోవనై విలపించు సమయాన ఓదార్చువారే కానరారైరి. ఔరా నీ చాటు నన్ను దాచినందున నీకే నా స్తోత్రార్పణలు. ఔరా నీ చాటు నన్ను దాచినందున నీకే నా స్తోత్రార్పణలు. నా యేసయ్యా నీ దివ్య ప్రేమలో నా జీవితం పరిమళించెనే.